హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అక్టోబర్ నెలలో తిరుపతి వెళ్లే వారందరికీ కూడా ముఖ్య ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఇప్పుడైతే కనుక వైభవంగా కొనసాగుతున్నాయి. గరుడ వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు వచ్చారు. బ్రహ్మోత్సవాలతో పాటుగా దసరా పండుగ వరుస సెలవులతో తిరుమలలో రద్దీ పెరిగింది. పెరుగుతున్న రద్దీకి అనుగుణంగా టీటీడీ చర్యలు చేపట్టింది. ఇక అక్టోబర్ రెండవ తేదీతో బ్రహ్మోత్సవాలు అయితే ముగిసిపోతున్నట్లు టీటీడీ వెల్లడించింది. ఈ సంవత్సరానికి సంబంధించిన బ్రహ్మోత్సవాలు అక్టోబర్ రెండుతో ముగియనున్నాయి. ఇక అక్టోబర్ నెలలో తిరుమలలో విశేష పర్వదినాలను ప్రకటించింది టీటీడీ. అసలు ఇప్పుడు ఈ న్యూస్ ఎందుకు చెప్తున్నాను కూడా లాస్ట్లో ఒకసారి తెలుసుకుందాం. అక్టోబర్ నెలలో తిరుమలలో వచ్చే భక్తులకు టీటీడీ కీలక సమాచారం ఇచ్చింది. ప్రస్తుతం జరుగుతున్న బ్రహ్మోత్సవాలు అక్టోబర్ రెండున చక్రస్నానం, ధ్వజారోహణంతో ముగియనున్నాయి. ఇక అక్టోబర్ నెలలో తిరుమలలో నిర్వహించే విశేష పర్వదినాల వివరాలను టీటీడీ వెల్లడించింది. అక్టోబర్ ఒకటిన శ్రీవారి రథోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపింది. అక్టోబర్ రెండున చక్రస్నానం, అలాగే ధ్వజార ధ్వజారోహణం జరగనుంది. ఇక అక్టోబర్ మూడున శ్రీవారి బాగ్ సవారీ నిర్వహించనున్నారు. ఇక అక్టోబర్ ఏడో తారీఖున పౌర్ణమి రోజు గరుడ సేవ జరగనుంది. ఇక అక్టోబర్ పదిహేనున తిరుమల నంబి ఉత్సవారంభం కూడా మొదలు కానుంది. ఇక అక్టోబర్ ఇరవైన శ్రీవారి ఆలయంలో దేవా దీపావళి ఆస్థానం అయితే నిర్వహించనున్నారు. దీపావళి సందర్భంగా ప్రతి ఏటా శ్రీవారి ఆలయంలో ఆస్థానం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈసారి నిర్వహణ నిర్వహణకు ఏర్పాట్లు చేయనున్నారు. ఇక అక్టోబర్ ఇరవై మూడున భగిని హస్త భోజనం, అక్టోబర్ ఇరవై నాలుగున తిరుమల నంబి సాత్తుమొర, అక్టోబర్ ఇరవై ఐదున నాగుల చవితి పెద్ద శేష వాహనం నిర్వహణ పైన స్పష్టతనిచ్చారు. అక్టోబర్ ఇరవై ఏడున మానవాళ మహామునుల సాత్తుమొర, ఇరవై ఎనిమిదో తారీఖున సైనై మొదలియార్ వర్ష తిరునక్షత్రం, అక్టోబర్ ఇరవై తొమ్మిదిన తిరుమల శ్రీవారి పుష్పయాగ మహోత్సవ అంకురార్పణ, అక్టోబర్ ముప్పైన తిరుమల శ్రీవారి పుష్పయాగం, ఇక ముప్పై ఒకటిన పూదత్తాళ్వార్ వర్ష తిరునక్షత్రం యాజ్ఞవల్క జయంతి నిర్వహించనున్నట్లయితే టీటీడీ వెల్లడించింది. ఇప్పుడు ఈ వివరాలన్నీ కూడా టీటీడీకి సంబంధించి న్యూస్ ఎందుకు చెప్తున్నా అంటే, నార్మల్గా బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత టీటీడీ ఖాళీగా ఉంటుంది అని చెప్పి చాలామంది అక్టోబర్లో కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఎక్కడికక్కడ తిరుమల అయితే కనుక చాలా రద్దీగా ఉంటుంది. ఆల్రెడీ రిజర్వేషన్లు, అదేవిధంగా ఆ టికెట్లు, రూమ్స్ అన్నీ తీసుకున్న వాళ్ళకైతే కనుక కొంచెం పర్వాలేదు. కానీ అప్పటికప్పుడు వెళ్దారనుకున్న వారందరికీ కూడా అక్టోబర్ నెలలో కూడా విపరీతమైన రద్దీ ఉండే అవకాశం ఉంది. విశేషమైన పర్వదినాలు చాలా ఉన్నాయి టీటీడీ ప్రకటించింది కాబట్టి తిరుమల వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా కూడా ముందస్తు రిజర్వేషన్లు రూములో ఉన్నట్లయితే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఎవరైనా పెద్దవారితోటి కానీ కుటుంబ కుటుంబ పెద్ద కుటుంబాలు కానీ వెళ్ళేటట్టయితే కొంచెం ఇబ్బందులు అయితే తప్పదు. కాబట్టి ముందుగా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. అంటే అక్టోబర్ నెల ఖాళీ ఉంటుందంటే ఈ యొక్క పర్వదినాలన్నింటిలో కూడా రద్దీ అయితే ఎక్కువగా ఉంటుంది. సో అది గమనించుకొని వెళ్ళండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి మీ ద్వారా సమాచారం చేరుతుంది. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నా షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.